నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రేమిస్తే ఏమౌతుంది ధారావాహిక పార్ట్ ట్వంటీ వన్. వేగంగా దూసుకు వెళ్తోంది నేషనల్ హైవే మీద నలుపు రంగు కార్. విండోలో నుంచి తదేకంగా బయటికి చూస్తోంది యామిని. శరత్చంద్ర డ్రైవింగ్లో నల్లటి తారు రోడ్డు మీద మెత్తగా వెళ్తోంది కార్. అప్పటికి సమయం ఉదయం ఏడు గంటలవుతోంది. శరత్చంద్ర ఆమె వైపు ఒకసారి చూసి మళ్ళీ రోడ్డు వైపు దృష్టి సారించాడు. రెండు రోజుల క్రితం హాస్పిటల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఆమె అలా స్తబ్దుగానే ఉందని చెప్పింది మృణాలిని శరత్చంద్రకి. అసలు ఆ రోజు తను ఆమెతో కూడా ఉండవలసింది. కానీ శ్రీకాంత్ని కార్నర్ చేసే ఉద్దేశంతో ఆమెతో అక్కని పంపించాడు. ఆ నిర్ణయం తప్పని యామినిని చూస్తుంటే అర్థమైంది. ఎప్పుడూ చిలిపిగా నవ్వుతున్నట్టుండే ఆమె కళ్ళు అభావంగా ఉండటం అతనికి రంపపు కోతలా ఉంది. ఆమె మీద అతనికి కోపమొచ్చిన మాట నిజమే, కానీ యామిని అలా ఏదో పోగొట్టుకున్న దానిలో ఉండడం అతనికి అస్సలు నచ్చలేదు. ఆమె అలా మాట పలుకు లేకుండా ఉందని వెంటనే కాల్ చేసి చెప్పింది మృణాలిని. కానీ అతను చేయవలసిన పనులు చాలా ఉండడంతో ఆమెను వెంటనే కలవడానికి అవ్వలేదు. చేయవలసిన కాల్స్ చేసి కలవలసిన వాళ్ళని కలిసి వచ్చేసరికి ఆ రోజు తెల్లవారుజాము మూడు గంటలైంది. ఇక ఒక్క నిమిషం ఉండబట్టలేక పరుగున వచ్చాడు యామిని దగ్గరికి. ఆమెకి ఆలోచించే అవకాశం ఇవ్వలేదు. కలత నిద్రపోతున్న ఆమెను లేపి ప్రయాణానికి సిద్ధం చేయమని చెప్పి మృణాలిని కాళ్ల కింద నిప్పులు పోశాడు. తను ఎప్పుడూ వినని భాషలో తిడుతూనే చెప్పిన పని చేసిందామె. తనని చూసి కూడా ఏమీ పట్టనట్టుగా అభావంగా వచ్చి కారు బ్యాక్ సీట్లో కూర్చోబోతున్న ఆమెని ఆపి ఫ్రంట్ డోర్ తీశాడు. తన వంక ఒక్కసారి కూడా చూడకుండా మౌనంగా కూర్చుంది. ఆమె కోపంగా అరిచినప్పుడు అతనికి పెద్దగా బాధ అనిపించలేదు. తన మీద అకారణంగా తొందరపడి నిందవేసినప్పుడు కూడా అతను ఇంత బాధపడలేదు. కానీ ఆమె మౌనం అతన్ని అణువణువుని ఛిద్రం చేస్తోంది. ఇంచుమించుగా గత మూడు గంటలుగా ఆమె తన పక్కనే కూర్చుని ప్రయాణం చేస్తున్న కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టుగా ఉంది. అప్పటికే బయలుదేరి చాలాసేపు అవడంతో హైవే మీద ఉన్న ఒక చిన్న రెస్టారెంట్ దగ్గర ఆపాడు కార్ని. ఆమె అతని వైపు తిరిగి చూడలేదు. కనీసం కారు ఆగిందని గుర్తించినట్టుగా కూడా లేదామె. అతను మాట్లాడకుండా కార్ దిగి ఆమె వైపు వచ్చి డోర్ తెరిచి పట్టుకున్నాడు. ఇక తప్పదన్నట్టుగా అతని వైపు చూసింది. ఆ మాత్రం దానికే అతని గుండె గతి తప్పింది. పైకి మాత్రం చాలా మామూలుగా రెస్ట్ రూమ్స్ వైపు చూపించాడు. ఆమె ఫ్రెష్ అయ్యి వచ్చాక మౌనంగా కూర్చోవడంతో అతనే ఆర్డర్ ఇచ్చాడు. ఏమీ మాట్లాడకుండా తినేసింది. తిననని గొడవ చేస్తుందేమో, అప్పుడు చచ్చినా బ్రతిమాలకూడదనుకున్నాడు. కానీ ఆమె అతనికి ఆ అవకాశం ఇవ్వకపోవడంతో అతనికి పిచ్చి పట్టినట్టుగా ఉంది. ఆమె అంతకుముందు ఎంత ఎంజాయ్ చేస్తూ తిందో గుర్తుకొచ్చేసరికి అతని మనసు బాధగా మూలిగింది. ఆమె తినేసి మౌనంగా కూర్చుంది. అతనికి తినబుద్ధి కాలేదు.
ఆ ప్లేట్ అలాగే వదిలేసి విసురుగా బయటికి నడిచాడు. ఆమె అతన్ని అనుసరించింది అభావంగా. ఇంకొక గంటలో కావ్య అమ్మమ్మగారి ఊరు చేరుకుంటారనగా విసురుగా రోడ్డుకి బాగా ఎడమవైపున ఆపాడు కార్ని Sarathchandra. Enough is enough, stop this nonsense Yamini. తన సీట్ బెల్ట్ తీసుకుని ఆమె వైపు తిరుగుతూ గట్టిగా అన్నాడు. అదాటుగా ఉన్న ఆమె ఉలిక్కిపడి అతని వైపు చూసింది. అతను తన వైపే తీక్షణంగా చూడడం గమనించి కూడా మొహం తిప్పుకోపోయింది. నో వే అంటూ ఆమెని తాకబోయి ఆఖరి నిమిషంలో ఆగిపోయాడు. ఆమెతో తను చేసిన ఛాలెంజ్ గుర్తొచ్చింది. తన చేతిని వెనక్కి తీసుకుని విసురుగా కార్ డోర్ తీసుకుని దిగాడు. ఒక్క ఐదు నిమిషాలు బయట అటు ఇటు పచార్లు చేశాడు. అసహనంగా అతను తన జుట్టులోకి వేళ్లు పోనిచ్చుకుని దువ్వుకుంటూ అలా చాలాసేపు నిలబడిపోయాడు. ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా కారు దగ్గరికి నడిచి ఫ్రంట్ డోర్ తీసి పట్టుకుని దిగు అన్నాడు. అతని కంఠంలో దాద్దామనుకున్న దాగని ఆవేశం ఉండడం గమనించింది యామిని. అంతవరకు మంచులా ఘనీభవించి ఉన్న ఆమె భావాలు అతని ఆవేశపు వేడిమిలో నెమ్మదిగా కరుగుతున్నాయా అన్నట్టుగా ఆమె మొహంలో ఒక్క క్షణం ఆశ్చర్యం కదలాడి మాయమైంది. మౌనంగా కారు దిగి చుట్టూ చూసింది. అప్పుడప్పుడు వేగంగా వెళ్లే లారీలు కార్లు తప్ప వేరే జనసంచారం లేదు. మౌనంగా కార్ని ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడింది. ఆమెని ఎగాదిగా చూసి ఆమె నుంచి మొహం తిప్పుకుని చిన్నగా తల పంకించాడు. నిజంగా నీ మౌనంలో అన్నీ వదిలి ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్న ఒక ఋషిని కూడా వైలెంట్గా మార్చేయగలవు కదా నువ్వు, తిరిగి ఆమె వైపు చూస్తూ అన్నాడు. ఆమె నుంచి ఎటువంటి ప్రతిస్పందన లేకపోవడంతో ఆమెకి దగ్గరగా వచ్చి నిలబడ్డాడు. అసలు నీ సమస్య ఏంటి యామిని? నీకేదైనా నచ్చకపోతే ఇది నచ్చలేదని చెప్పాలి, అంతేకాని ఈ మౌన పోరాటాలేంటి? కోపంగా ఆమె వంక చూస్తూ అడిగాడు. అసలు తన ప్రవర్తన గురించి తనకే ఆశ్చర్యంగా ఉంది శరత్చంద్రకి. ఇలా బ్యాలెన్స్ తప్పడం అతనికి ఎప్పుడూ అలవాట్లేదు. అలా మొహం తిప్పుకుని నిలబడితే సమస్యకి పరిష్కారం దొరకదు. నోరు విప్పి మాట్లాడు, పళ్ళు బిగించి అన్నాడు. అప్పటికీ ఆమె మాట్లాడకపోవడంతో అతను ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచాడు. గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు. ఫైన్, అలాగే నిలబడు, నేను కూడా ఇలాగే నిలబడతాను. అలా సాధించడం నీ ఒక్కతికే వచ్చనుకున్నావా అంటూనే విసురుగా వెళ్ళి కారు ముందు భాగానికి ఆనుకుని నిలబడ్డాడు. ఒక పది నిమిషాలు గడిచినా అతను తనకి అక్కడి నుంచి కదిలే ఉద్దేశం లేనట్టుగా అదే భంగిమలో నిలబడ్డాడు. ఆమె తన వాచ్ చూసుకుంది. ఎంత త్వరగా కావ్యని చేరుకుంటే అంత మంచిది అనుకుంటూ అతని దగ్గరికి వచ్చి నిలబడింది. అతను తన ఫోన్లో మెసేజ్లు చూసుకుంటున్నాడు. ఆమెకి ఒళ్ళు మండింది. ఎటూ కాని దారిలో కారాపేసి తన వల్ల ఏదో బాధపడిపోతున్నట్టు ఫోజు కొట్టి తాపిగా ఫోన్ చూసుకుంటున్నాడు.
కార్ స్టార్ట్ చేసేదేమైనా ఉందా, లేక ఇక్కడే ఇలా నిలబడదామా? వెటకారంగా అంటున్న ఆమె గొంతు వినగానే అతని హృదయం ఆనందంలో మునిగి తేలింది. అయినా అది బయటికి కనిపించనివ్వలేదు. చాలా మామూలుగా కళ్ళు మాత్రం ఎత్తి కళ్ళజోడు ముక్కు మీద నుంచి పైకి తోసుకుంటూ ఆమె వంక చూశాడు. నువ్వు మాట్లాడితే అలాగే వెళ్దాం, చాలా మామూలుగా అన్నాడు. ఏం మాట్లాడాలి? కోపంగా అడిగింది. తను అనుకున్న ఎఫెక్ట్ కనిపించడంతో తన ప్లాన్ని కొనసాగించాడు. ఏదైనా సరే నీ ఇష్టం, అలా భూమి భారమంతా నీ భుజాల మీదే మోస్తున్నట్టుగా మొహం పెట్టకుండా ఉంటే చాలు, భరించలేక చస్తున్నా, చివరి మాటలు నసుగుతున్నట్టుగా అన్నాడు. అయినా ఆమెకి వినిపించనే వినిపించాయి. అంతే, తోకతొక్కిన తాచయిందామె. నా మొహం ఎలా ఉంటే మీకెందుకు? మీకు అసలు నా గురించి అక్కరెక్కడుంది? ఆవేశంగా అడిగింది. అతను మాట్లాడలేదు. ఆమె మాటలు శ్రద్ధగా వింటున్నట్టుగా ఫోన్ జేబులో పెట్టుకుని నిటారుగా నిలబడ్డాడు. ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. విప్పిన కుళాయిలో నుంచి ధారగా పడుతున్న నీటిలా ఆమెలో నుంచి ఆవేశం వరదలై పొంగింది. అసలు మీకు నా బాధ అర్థమవుతోందా? అసలు మీరెవరు నా విషయంలో నిర్ణయం తీసుకోవడానికి? నాకు వర్జినిటీ టెస్ట్ చేయిస్తారా? మీకు నా మీద అంత నమ్మకం లేదా? అసలు నా గురించి మీరేమనుకుంటున్నారు? మీ గురించి మీరేమనుకుంటున్నారు? ఎగ్జామినేషన్ టేబుల్ మీద పడుకున్నప్పుడు మీ మీద నా నమ్మకం విరిగిపోయింది. డాక్టర్ టెస్ట్ చేస్తున్నప్పుడు. మాటలు పూర్తి చేయలేక, వస్తున్న ఏడుపుని ఆపుకోలేక అతని వైపు కళ్ళ నిండా నీళ్లతో చూసింది. ఆమె తనని ఎంత దారుణంగా అపార్థం చేసుకుందో అప్పుడు తెలిసింది అతనికి. విషయం ఆమెకి పూర్తిగా చెప్పకుండా తను ఎంత పెద్ద పొరపాటు చేశాడో కూడా తెలిసింది. అదే విషయం చెప్పడానికి నోరు తెరిచాడతను. ఆ అవకాశం అతనికి రాలేదు. ఆమె నోట్లో నుంచి బాణంలా దూసుకొచ్చింది అతని గుండెని చీల్చే పదునైన బాణం లాంటి మాట. డాక్టర్ టెస్ట్ చేస్తున్నప్పుడు మీరంటే అసహ్యం కలిగింది. I hate you. అతను చెప్పబోతున్న మాట గొంతులోనే ఆగిపోయింది. ఆకాశం బద్దలవ్వలేదు, భూమి తిరగడం ఆగిపోలేదు. అంతా మామూలుగానే ఉంది, తన మనసు తప్ప. వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆమెని ఓదార్చాలని కూడా తట్టలేదు అతనికి. నేను అలా చేస్తానని నమ్ముతున్నావా? అడిగాడు. అతని గొంతులో ప్రశాంతత తుఫాను ముందు ప్రశాంతతలా ఉంది. ఆమె మాట్లాడలేనట్టుగా తల వంచుకుంది. అతనికి సమాధానం దొరికింది. వచ్చి కారెక్కు, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఆమె వంక ఇంకా తిరిగి చూడను కూడా లేదు. వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఆమె వచ్చి కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు. సీట్ బెల్ట్ అని మాత్రం అని కారు వేగం పెంచాడు. శరత్చంద్రకి ఒంటరిగా ఉండాలనుంది, కానీ వీలు పడడం లేదు. ఏదో ఒక పని తగులుతోంది. విహార్ని పెళ్లి కొడుకుని చేశారు. అదే ముహూర్తానికి అక్కడ కావ్యని పెళ్లి కూతుర్ని చేశారు. ఒకరినొకరు పెళ్లి ముహూర్తం దాకా చూసుకోకూడదని చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇవ్వబడ్డాయి వాళ్ళిద్దరికీ. వాళ్ళ ఫోన్లు కూడా తీసేసుకున్నారు వీడియో కాల్స్ చేసుకోకుండా. అలా అయితేనే ఒకరి కోసం ఒకరు ఎదురు చూస్తూ పెళ్లి తనతో ఎంజాయ్ చేయగలరని కావ్య వాళ్ళ అమ్మమ్మ గారి ఉద్దేశం. అది నిజమే అనిపించింది శరత్చంద్రకి విహార్ని చూస్తే.
నిమిషానికి ఒకసారి కావ్యని తలుచుకుని ఊహాలోకాల్లో తేలిపోతున్నాడు. తన బాధని బయటపెట్టి విహారి సంతోషాన్ని పోగొట్టదలుచుకోలేదు శరత్చంద్ర. తన మొహంలో భావాలని ఇట్టే చదవగలడు విహారి. అందుకే లేనిపోని ఉత్సాహాన్ని నటిస్తున్నాడు. ఎక్కడ పనులు నెత్తిన వేసుకుని చేస్తున్నాడు సాధ్యమైనంత వరకు విహారి కంటపడకుండా. అయినా విహారి గమనించనే గమనించాడు. రే, నీతో మాట్లాడాలి, నాతోరా అంటూ ఆ రోజు రాత్రి భోజనాలైన తర్వాత మేడ మీదకి తీసుకువెళ్ళాడు అతన్ని. ఇప్పుడు చెప్పు, ఏంటి విషయం? ఏ ఉపోద్ఘాతము లేకుండా డైరెక్ట్గా అడిగాడు విహారి. తనకి ఏమీ అర్థం కానట్టుగా చూశాడు శరత్చంద్ర. మనం ఎన్నేళ్లుగా ఫ్రెండ్స్? అడిగాడు విహారి. స్వెట్ ప్యాంట్ టీషర్ట్లో బుగ్గన చుక్కతో గమ్మత్తుగా ఉన్నాడు అతను. కానీ అతని మొహంలో తన పట్ల కన్సర్న్ చూసి పెదవుల మీదకి రాబోయిన నవ్వు ఆగిపోయింది. తన సమాధానం కోసం అతను ఎదురు చూస్తున్నాడని అర్థమై చిన్నగా నిట్టూర్చాడు శరత్చంద్ర. అతని దగ్గర దాచాలనుకోవడం తనదే పొరపాటు. ప్రిసైజ్గా చెప్పాలంటే లాస్ట్ పద్దెనిమిదేళ్ల నుంచి. ముందుకు వంగి పిట్టగోడకి మోచేతులను ఆనించి ఆకాశంలో మిణుకు మిణుకుమంటున్న నక్షత్రాల్ని చూస్తూ అన్నాడు శరత్చంద్ర. అతనికి యామిని గుర్తొచ్చింది. ఆమె తనతో అన్న మాటలు గుర్తొచ్చాయి. I hate you. అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. సుళ్ళు తిరుగుతున్న బాధ అతన్ని చుట్టుముట్టింది. ఒక్క క్షణం అక్కడ ఉండాలనిపించలేదు. వెంటనే విహారిని ఒప్పించి బయలుదేరిపోవాలనుకున్నాడు. విసురుగా వెనక్కి తిరిగిన అతనికి తననే పరీక్షగా చూస్తున్న విహారీ కనిపించాడు. ఏం జరిగింది శరత్? యామినికి నీకు మధ్య అభిప్రాయ భేదాలా? అభిప్రాయ భేదాలనేది చాలా చిన్న పదం విహారీ అంటూ జరిగిందంతా చెప్పాడు. ఎంత దాచినా విహారీ గుచ్చిగుచ్చి అడిగి చెప్పేదాకా ప్రాణం తీస్తాడని తెలుసు శరత్చంద్రకి. అందుకే ఏదీ దాచలేదు. వింటున్న కొద్దీ విహారీ కళ్ళు వెడల్పోయాయి. ముందు అపనమ్మకంతో, ఆ తర్వాత కోపంతో. నీకేమైనా బుద్ధుందా? అంత పెద్ద విషయం యామినితో చర్చించకుండా నువ్వెలా నిర్ణయిస్తావు? కోపంగా అడిగాడు విహారీ. చెప్పడానికి టైం ఎక్కడా? ఒక పక్క నుంచి శ్రీకాంత్ ఆమెని ఎలా కిడ్నాప్ చేయాలా అని ప్లాన్ వేస్తుంటే తనని తాను సమర్థించుకుంటూ అన్నాడు శరత్చంద్ర. అర్థం లేకుండా మాట్లాడకు శరత్, ఆడపిల్ల విషయం ఇది. ఆమెకి చెప్పడం నీ బాధ్యత. పోనీ అని నువ్వు కూడా వెళ్ళావా అంటే అది లేదు, అక్కని పంపావు. యామిని పరిస్థితి ఒక్కసారైనా ఆలోచించావా అసలు? ఆమె ఎటువంటి పరిస్థితుల నుంచి బయటపడింది? ఆమెని కాపాడానన్న పొగరుతో నీకు ఇష్టం వచ్చినట్టు చేయడానికి హక్కు లేదు. నీ ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ నువ్వు ఆ విషయం తనతో చర్చించకుండా నిర్ణయం తీసుకోవడం మాత్రం తప్పు, నిర్మోహమాటంగా చెప్పాడు విహారి. అందుకే విహారి మాటలకి అంత విలువిస్తాడు శరత్చంద్ర. ప్రాణ స్నేహితుడు కదా అని తనని గుడ్డిగా సపోర్ట్ చేయడు. చేసిన తప్పుని నిర్మోహమాటంగా ఎత్తి చూపిస్తాడు. అతనికి యామిని మీద ఉన్న కోపం పూర్తిగా పోయింది. ఆమె బాధని పోగొట్టే మార్గం ఏమిటా అని తీవ్రంగా ఆలోచించసాగాడు. చిన్నా అంటూ విహారీ ఒక కుర్రాణ్ణి పిలవడం గమనించాడు శరత్చంద్ర. చెప్పన్నయ్యా అంటూ వచ్చాడతను. సుమారు ఒక పదిహేడేళ్లుంటాయేమో అతనికి. చాలా హుషారుగా ఉన్నాడు. నాకు ఒక చిన్న పని చేసి పెట్టాలి అంటూ చిన్నగా ఏదో చెప్పాడు విహారీ. శరత్చంద్రకి వినిపించలేదు.
ఐదు నిమిషాల తర్వాత చిన్న తూనీగలా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆశ్చర్యంగా చూస్తున్నాడు శరత్చంద్ర. చిన్న చేతిలో సెల్ ఫోన్ ఉంది. ఉదయం ఆరు గంటలైంది. కావ్య చేత ఏదో పూజ చేస్తున్నారు అమ్మమ్మగారు. కావ్య తల్లి అందరికీ కావలసినవి చూస్తుంది. యామినికి కావ్య తండ్రి ఎక్కడా కనిపించలేదు. త్వరగా తయారై వచ్చి చేతిలో పని అందుకుంది యామిని. మధ్య మధ్యలో కావ్య వంక పరీక్షగా చూస్తోంది. ఎంత ఆనందంగా ఉంది కావ్య. కానీ ఆమె కళ్ళు ఆమె చేస్తున్న పని మీద లేవని అనిపించింది ఎందుకో యామినికి. విషయం ఏమిటో కనుక్కోవాలనుకుంది ఎవరూ లేకుండా చూసి. ఇంతలో బయట హడావిడి విని ఎవరో చుట్టాలు వచ్చినట్టున్నారనుకుని కాఫీలు చూడడానికి వెళ్ళింది. లోపల కాఫీ గ్లాసులు ప్లేట్లో సర్దుతున్న యామిని మృదుగంభీరమైన కంఠం వినగానే ఉలిక్కి పడింది. ఎంతమందిలో ఉన్న ఆ కంఠం తన గుండె వేగాన్ని రెట్టింపు చేయగలదు. వెనకే ఏదో ఆడగొంతు వినిపించింది. కానీ మిగిలిన కంఠాలన్నీ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోయినట్టుగా ఒక్క శరత్చంద్ర కంఠం మాత్రం ఆమె చెవినే కాదు, ఆమె గుండెను కూడా చేరింది. అతన్ని తొందరపడి మాట అన్నందుకు ఎంతో ఏడ్చింది యామిని. కోపంలో మాట తూరిన మాట నిజమే, కానీ అతను చేసింది మాత్రం తప్పు కాదా? తన్ని తాను సర్ది చెప్పుకుంది. అతనికి దూరంగా ఉండాలని, అసలు ఆలోచించకూడదని నిర్ణయించుకుంది. కానీ ఆమె వల్ల కాలేదు. రాత్రంతా అతని గురించే ఆలోచనలు, నిద్రలేదు. ఇప్పుడు కూడా నాదస్వరం విన్న పాములా అతని కంఠం వినగానే అప్రయత్నంగానే ఆ అడుగులు అటువైపు పడ్డాయి. శరత్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. తానేమైనా టీనేజ్లో ఉన్నాడా? ఇరవై ఎనిమిదేళ్లు అయినా అప్పుడే పదహారేళ్ల వాడిలా ఫీల్ అవుతున్నాడు. అరచేతులు చెమటలు పడుతున్నాయి. తను యామినిని చూడాలి. ఆమె మొహంలో కళ్ళలో కనిపించే రకరకాల భావాలు తను చూడాలని ఇంత కష్టపడ్డాడు. ఆ కష్టానికి ప్రతిఫలం లభిస్తుందా? అతనికి చాలా టెన్షన్గా ఉంది. యామిని చేతిలో కాఫీ గ్లాసులు ఉన్న ప్లేట్తో గదిలో నుంచి బయటికి రాగానే ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి మాట రానట్టుగా నిలబడిపోయింది. ఆమె చేతిలో నుంచి ఎవరో ప్లేట్ తీసుకోవడం కూడా ఆమె గమనించలేదు. ఆమె కళ్ళ ముందు శరత్చంద్ర నిలబడి ఉన్నాడు. ఆ తర్వాత ఆ కళ్ళలో కనిపించిన భావం వర్ణించలేదని అనిపించింది శరత్చంద్రకి. ఆమె కళ్ళు పక్కనే ఉన్న వ్యక్తుల మీద పడింది. అంతే, ఆమె మొహంలో అనేక భావాలు ప్రత్యక్షమయ్యాయి. ఆనందం, దుఃఖం, నిస్సహాయత, కోపం అన్నీ. మినీ తండ్రి గొంతులో ఆమెని మళ్ళీ అలా చూస్తున్నందుకు సంతోషం, అలాంటి పరిస్థితులలో ఆమె ఉండడానికి కారణం తామేనన్న దుఃఖం కలగలిసి ఉండడం ఆమెని కదిలించింది. పరుగున తండ్రి దగ్గరికి చేరి అతని చేతుల్లో వాలిపోయింది. ఆమె దుఃఖం వరద గోదావరి అయ్యింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆమెను ఓదార్చడం సత్యం వల్ల కాలేదు. అతని కళ్ళు కూడా నీటితో నిండిపోయాయి.
పెళ్ళింట్లో ఆ ఏడుపులేంటి మిని, తప్పు కదా, కళ్ళు తుడుచుకో. తల్లి మైథిలి మందలింపుతో తండ్రిని వదిలి తల్లిని చుట్టుకుపోయింది. కానీ ఆమె దుఃఖం ఉధృతి తగ్గింది. ఆమె మొహం సంతోషంతో వికసించిన మందారమే అయ్యింది. ఆమె పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్న గులాబీ రేకులే అయ్యాయి. అంతవరకు ఊపిరి బిగపట్టి నిలబడిన శరత్చంద్ర మొహం పౌర్ణమి చంద్రుడిలా వెలిగిపోయింది. గత కొన్ని రోజులుగా అతను ఆమె నవ్వుని ఎంత మిస్ అయ్యాడో అప్పుడే అర్థమైంది అతనికి కూడా. నెమ్మదిగా వాళ్ళని అలా వదిలి అతను బయటికి నడిచాడు. ఎదురుగా కావ్య నిలబడి ఉంది. ఆమె అతని వైపు సానుభూతిగా చూసింది. అలసటతో నిండిపోయిన అతని మొహం చూస్తే ఆమెకి యామిని మీద పీకల దాకా కోపం వచ్చింది. యామినికి గ్లాస్ గట్టిగా పీకాలని నిర్ణయించుకుంది. అయినా అదేమీ బయటపడనివ్వకుండా చిరునవ్వుతో పలకరించింది శరత్చంద్రని. నీకు సందేశం తెచ్చాను నీ కాబోయే భర్త నుంచి, బక్షీసిస్తే నీకు వినిపిస్తాను నవ్వుతూ అన్నాడు శరత్చంద్ర. బక్షీస్ అంటే? తెల్లబోతూ అడిగింది కావ్య. అయ్యో, మీ ఇంగ్లీష్ మీడియం చదువులో మీరును. బక్షీస్ అంటే బహుమతి అని అర్థం. సేవకులకు అదే సర్వెంట్స్కి ఇచ్చేది తల కొట్టుకుంటూ అన్నాడు శరత్చంద్ర. అర్థమైనట్టుగా నవ్వింది కావ్య. సందేశాన్ని బట్టి బహుమతి తను కూడా చెప్పింది నవ్వుతూ. అయితే విను అంటూ తన సెల్ తీసి వాయిస్ రికార్డర్ ఆన్ చేశాడు. I love you Kavya, I miss you so much Vihari కంఠం వినిపించింది. కావ్య మొహం సిగ్గుతో ఎర్రబడిపోగా కళ్ళు వాల్చుకుంది. అమ్మాయి, అక్కడ నీ సందే సందేశం కోసం వెయిటింగ్, ఏం చెప్పమంటావు? అల్లరిగా అడిగాడు రికార్డర్ని చూపిస్తూ శరత్చంద్ర. ఆమె అటూ ఇటూ చూసి నెమ్మదిగా చెప్పింది. అది రికార్డ్ చేసి సెల్ని తన జేబులో పెట్టుకుంటూ వెళ్ళొస్తానన్నట్టుగా తల ఊపాడు శరత్చంద్ర. నీ బహుమతి మర్చిపోయావా? సాయంత్రం అందుతుంది నీకు అంటూ నవ్వి లోపలికి వెళ్ళిపోయింది కావ్య. చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి కదిలాడు శరత్చంద్ర. అతని మనసు మబ్బులు వీడిన ఆకాశంలో తేటగా ఉంది. జరిగినదంతా పక్క నుంచి యామిని గమనించిందని అతనికి తెలీదు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.